Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్లో అయితే నార్మల్గా మేము మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, టెంపుల్కి వెళ్ళామని చెప్పి. ఆ టెంపుల్ దగ్గర నార్మల్గా చూపించాను. అలానే కూరగాయలు అవి తెచ్చిన తర్వాత నేను ఎలా store చేసుకుంటాను ఏంటనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ టెంపుల్ చూశారు కదా, చాలా పెద్ద టెంపులే అనమాట. అన్ని మందిరములు ఉంటాయి, చిన్న చిన్న గోపురాల్లాగా అన్నీ ఉంటాయి అన్నమాట దేవుళ్ళు. కాకపోతే పంతులు ఇక్కడ ఉండరనమాట. వెనక వైపు ఉండే మాతాజీ టెంపుల్ అని ఉంటుంది, అందులో ఇక్కడ ఉండే ఒక పంతులు ఉంటారు, అతను చూసుకుంటారు. ఇంకా ఇంకో పంతులు ఉంటారంట, అతను ఎప్పుడూ అసలు ఉండరు అనమాట. అంటే టైం లేట్ అయినా ఎంత తొందరగా వెళ్ళినా సరే ఉండరు. నార్మల్గా ఉదయాన్న ఆ పంతులే మైక్ అది ఆన్ చేసేస్తారనమాట. ఆన్ చేసి ఇంకా తర్వాత కొద్దిసేపు అయ్యాక ఆపేస్తారు. కానీ పంతులు పెద్దగా ఉండరు. ఈ గుడికి అదే మైనస్. గుడి అయితే చాలా పెద్దది కానీ సరైన ఇది లేరనమాట పంతులు గారు ఎవరు. ఇంకా ఒకసారి మేము శివరాత్రికి కూడా వెళ్ళామన్నమాట, అప్పుడు కూడా లేరనమాట. విచిత్రం ఏంటంటే అప్పుడు అందరు ఇలానే వచ్చి అన్నీ మనం తీసుకెళ్ళిన పూజా సామాన్లు అన్నీ అక్కడ పెట్టేసి దండం పెట్టుకుని వెళ్ళిపోవాల్సి వచ్చింది లాస్ట్ టైం శివరాత్రికి అయితే. ఇంకా ఇక్కడైతే చెట్టు లాస్ట్ షార్ట్ వీడియోలో చూపించాను కదా, ఇవి ఏంటో అస్సలు తెలియదు అనమాట. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అవి మంచి స్మెల్ వస్తున్నాయి ఆ పువ్వులు, కాయలు కూడా పెద్ద పెద్ద కాయల్లాగా ఉన్నాయి, కొబ్బరికాయల్లాగాని. ఇంకా గుడి అంతా అయితే ఈ విధంగా ఉందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉండేది గుడి దగ్గర ఉన్నంతసేపు కూడా. ఇంకా అలాగా వెనక వైపు గోపురంలాగా కనిపించింది కదా, ఆ గుడికి మాతాజీ టెంపుల్ అంటారు. ఈ శివాలయం వెనక్కి ఉంటుంది అనమాట అది. అక్కడైతే పంతులు ఉంటారు, అతనేమి మంత్రాల్లాగా అలాగేమి ఉండదు కానీ నార్మల్గా బుట్టది పెట్టి ప్రసాదం అది ఇస్తారు, దక్షిణది వేసి వచ్చేయడమే. ఇంకా అలా కొద్దిసేపు ఈ చెట్టు కింద అయితే కూర్చున్నాము మా బాబు నేను. అలా కూర్చొని ఇంటికైతే రిటర్న్ అయితే అలా వచ్చామన్నమాట. ఇంకా నేను డైరెక్ట్ అయితే ఈవినింగ్ అయితే చూపిస్తున్నాను, మధ్యలో లంచ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవి అయితే ఏం చూపించలేదు. ఇంకా ఈవినింగ్ అయితే కూరగాయలు ఇంట్లో ఏం లేవు. ఇంకా మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అవి తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఏం కూరగాయలు తెచ్చారో అన్నీ ముందు తీసేసి సపరేట్ చేస్తున్నాను. చేసి మొత్తం అంటే నేనైతే కూరగాయలను అయితే ఫస్ట్ అయితే వాష్ చేసి పెట్టను అనమాట. నార్మల్గా మనం వంట చేసుకుంటాం కదా, అప్పుడే తీసి వాష్ చేసుకుంటాను. నార్మల్గానే ఫ్రిడ్జ్లో store చేసేస్తాను. ఇంకా మునంకాడలు ఇలాంటివి అయితే కట్ చేసి పెట్టుకుంటాను.
ఇంకా కూరగాయలను అయితే అన్నింటినీ ఈ విధంగా సపరేట్ చేశాను. ఇంకా బెండకాయలు, వంకాయలు, ఈ కాలీఫ్లవర్ ఇవైతే తీసుకొని వచ్చారనమాట. బెండకాయలను అయితే ఈ విధంగా నార్మల్ పాలిథిన్ కవర్స్ ఉన్నాయి కదా, వీటిల్లోనే వేసి అయితే ఉంచుతున్నాను. అవి ఆన్లైన్లో పెట్టాలన్నమాట. నెట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి ఈసారి అయితే అవే పెడతాను, లేదంటే స్టోరేజ్ బాక్సెస్ అయినా పెట్టుకుంటాను. ఇవైతే బెండకాయలను అయితే ఈ విధంగా కవర్లో వేసి అయితే పెట్టేశాను. అలానే కాలీఫ్లవర్ ఉన్నాయి కదా, వాటిని కూడా వెనక గ్రీన్ పార్ట్ని కట్ చేసి, ఇవి యాక్చువల్గా ఆ రోజు చెప్పాను కదా, ఈ విధంగా వంట ఒకటి అవుతుందనమాట ఒకవైపు. ఇంకా టైం అయితే ఇది అవ్వట్లేదు, అందుకని చెప్పి అవి గ్రీన్ పార్ట్ని కట్ చేసి పెట్టేశాను. లేదంటే అవి కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి బాక్స్లో వేసి store చేసుకుంటాను అనమాట. కానీ అప్పుడు ఇంకా వంట అవుతుంది, అందుకని చెప్పి అది ఇది మొత్తం అప్పటికే టైం బాగా అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పి నార్మల్గా గ్రీన్ పార్ట్ని కట్ చేసి కవర్లో వేసి అయితే పెట్టేశాను. ఇంకా ఆనియన్స్ని అయితే తొలి ఫ్రిడ్జ్ కింద మనకు ట్రేలా వస్తుంది కదా, దాంట్లో అయితే పెట్టేదాన్ని. ఇప్పుడైతే దాంట్లో పెట్టట్లేదు, బయట అంటే వన్ ట్వంటీ రూపీస్ బజార్ అని ఇక్కడ అయ్యిందనమాట. అప్పుడు చూపించాను ఒక వీడియోలో, కూరగాయల స్టాండ్స్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని వచ్చారనమాట. అందులో ఆనియన్స్ని పొటాటోస్ని వేసి బయట అయితే పెట్టుకుంటున్నాను. అవి ఫ్రిడ్జ్ కింద ట్రేలో పెట్టడం వల్ల గాలి అది తగలక మొలకల్లాగా వచ్చి కొన్ని ఉల్లిపాయలు అయితే కుళ్ళిపోయేవి కూడా ఉన్నాయి. అందుకని చెప్పి ఇంకా బయటే గాలి తగిలినట్టు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా అలానే పచ్చిమిర్చి అల్లం కూడా తీసుకొచ్చారనమాట. అల్లం కూడా బయటే పెట్టుకుంటున్నాను ఒక బాక్స్లో వేసి. బాక్స్ అంటే ఓపెన్ బాక్స్లో వేసి పెట్టుకుంటున్నాను అల్లం. అలానే పచ్చిమిర్చిని కూడా ఈసారి అయితే ఇవి పెద్ద కాయలు తీసుకొచ్చారనమాట, పొడవుగా, కారం పెద్దగా లేవు. ఇవైతే తొడుములు అవి తీసేసి ఒక బాక్స్లో కిందది టిష్యూ పేపర్ వేసుకొని ఈ విధంగా తొడుములు తీసేసి అయితే ఆ బాక్స్లో వేసుకుంటున్నాను పచ్చిమిర్చి. అలానే టమాటోస్ని అయితే నా దగ్గర చిన్న ప్లాస్టిక్వి బుట్టలు టైప్ ఉన్నాయన్నమాట, చిన్న కూరగాయల బుట్టల్లా ఉంటాయి కదా, అలాంటి దీంట్లో టమాటోస్ ఇవైతే వేసుకొని ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను.
అలానే చిక్కుడుకాయలను కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని బాక్స్లో వేసి అయితే పెట్టుకుంటాను. కాకపోతే ఇప్పుడు వంట అయితే ఒకవైపు అవుతుందనమాట, టైం ఇంకా టైం అయిపోద్ది అవి అయితే పెట్టుకుంటే, అందుకని చెప్పి అవి అయితే నార్మల్గానే పెట్టేశాను. అలానే కొత్తిమీరను కూడా ఇప్పుడు ముచ్చుతో పక్కన పెట్టేశాను, కానీ ఇది కూడా బాక్స్లో వేసి అయితే పెట్టాను అనమాట, టిష్యూ పేపర్ అది వేసి. అలానే ఇప్పుడు కొత్తిమీర ఈ బాక్సులు ఉన్నాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసినవి, అవి యాక్చువల్గా మనకి కొన్ని స్వీట్స్ అవి కొనేటప్పుడు వస్తాయి కదా, వాటిల్లోనే నేను పెట్టుకుంటున్నాను, వాటికని ఏం సపరేట్గా కొనలేదు. ఇంకా అలానే మునంకాడలను కూడా ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకొని బాక్స్లో కింద టిష్యూ పేపర్ వేసి పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కూడా వీడియో తీశాను, వీడియో అయితే మిస్ అయిపోయిందనమాట. ఇంకా ఇదే అండి ఈ రోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye, see you on next video.